మా ఇంటి దగ్గర అయితే ఇల్లు పల్లం అయిపోయి రోడ్డు ఎత్తు అయిపోయింది ఫ్రెండ్స్. మేము వాడుకున్న నీళ్ళు బయటికి వెళ్తలేదు. నేను దానికోసం అయితే ఈ చిన్న ట్రిక్ తోటి మా వాడుక నీళ్ళు బయటికి పంపుతున్నా. ఇది మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో రూపంలో పెడుతున్నాను. ఈరోజు నేను కుండీ కడిగి ఆ నీళ్ళు బయటికి ఎలా పంపుతానో మీకు చూపిస్తా. ఈ ట్రిక్ నా బడ్జెట్లో ఉంది ఫ్రెండ్స్. అంటే కేవలం తొంభై తొమ్మిది రూపాయల్లోనే నాలుగు వేలు ఐదు వేలు ఎట్టి నేను పెద్ద మోటార్ కొని పంపేసి బయటికి నీళ్ళు పంపేవలేను. నా బడ్జెట్లో ఉంది కాబట్టి ఇది నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. అందుకనే వీడియో రూపంలో మీకు పెడుతున్నాను. ఇప్పుడు ఈ కుండీ కడగాలి ఫ్రెండ్స్. నీరు ఎక్కువగా ఉంది, తోడితే ఇక్కడే నిలవ ఉండిపోతాయి, దోమలు గట్రా వచ్చేస్తాయి. అందుకని నేను ఈ ట్రిక్ ఉపయోగించి ఈ నీరు మొత్తాన్ని రోడ్డు మీద ఉన్న డ్రైన్లోకి పంపుతాను. దానివల్ల నాకు ఒక సుక్క నీరు కూడా ఇంట్లో ఉండదు, దోమలు గట్రా కూడా రావు. అందుకని ఈ ట్రిక్ ఉపయోగపడుతుంది చూడండి ఫ్రెండ్స్. కూలర్ పంప్ అండి ఇది. ఆ ట్రిక్ ఈ కూలర్ పంప్ ఉపయోగించి మనం చేయబోతున్నాం.
ఇవి నీళ్ళండి. ఇది తొట్టు పెద్ద తొట్టు కదండి. ఈ నీళ్ళన్నీ తోడాలంటే ఇక్కడ మామూలుగానే చిరాకుగా ఉంది కదండి. ఈ చిరాకు అంతా అయిపోద్దని ఈ నీళ్ళు అటు డ్రైన్ మీదకి వెళ్ళిపోయేలాగా ఇది సెట్ చేస్తున్నామండి. ఇది
కూలర్ పంప్ అండి ఇది. ఈ కూలర్ పంప్ ఉపయోగించి చేస్తున్నాం. ఈ కూలర్ పంప్ తోటి నీళ్లు బయటికి వెళ్ళేలా చేస్తున్నాను. అది ఎలాగో చూడండి.
అనేది మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. అందాక మీకు ఇందులో పెట్టి చూపిస్తున్నాను. ఆఫ్ ఒకసారి ఇంగో దాని వైర్లు పెడుతున్నాను చూడండి. చూడండి ఎలా పని చేస్తున్నా. ఈ టైప్లో ఆరు అడుగులు హైట్ వరకు అయితే తోడతాయండి. ఆరు అడుగుల హైట్.
ఫోటో కూడా నొక్కుతుంది మధ్య మధ్యలో, ఆ చివరి నొక్కితే ఫోటో వీడియో రన్ ఫోటో వస్తుంది. ఫోటో కొట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏ విధంగా తోడుతున్నాయి చూసారా? ఈ నా నాలుగు అడుగుల ఐదు ఐదు అడుగులు ఆరు అడుగుల వరకు అయితే ఈ హైట్లో నీళ్ళు తోడుతాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం దీన్ని ఉపయోగించి మన ఆ తొట్టులో నీళ్ళు తోడుతున్నాం. ఎందుకంటే తొట్టు పెద్దది కదా ఫ్రెండ్స్ అది. ఆ నీళ్ళన్నీ మళ్ళీ ఇక్కడైతే ఇప్పుడే మామూలుగా వర్షం కురిసి బంద్ అయిపోయింది. ఇంకా దాని నీళ్ళు అంటే దగ్గర దగ్గరగా ఈ రెండు వందల లీటర్ల దాకా ఉంటాయి ఫ్రెండ్స్ అవి. అందుకనే ఈ నీళ్ళు రోడ్డు మీదకి వెళ్ళేలాగా సెట్ చేస్తానండి. ఇటు దగ్గరికి రా, ఆరు అడుగుల హైట్ వరకు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీనికి సూప్ సెట్ చేసేద్దాం. ఓకే, మనం దీనికి ఈ సూపు అరంగుళం సూప్ ఫ్రెండ్స్ ఇది. దీన్ని ఫీడ్ చేస్తున్నాం. ఇప్పుడు నీ మీకు నీళ్ళు ఎలా సీపే ఎలా తోడద్దు అన్నది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీన్ని మనం జాయిగా ఇట్లా ఈ నీళ్ళు అంటే మనకి తొట్టు కడుక్కోవాలనే ఉద్దేశం ఉన్నప్పుడు మనకి నీళ్ళు ప్లేస్ తక్కువగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ నీళ్ళు తోడడానికి. అలాంటప్పుడు ఇది ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. అందుకనే మామూలుగా నేను మీకు చూపిస్తున్నాను. మనమైతే ఆన్ చేసాం, ఇప్పుడు లాక్కుంటుంది. ఈ సూప్ అమ్మటి వెళ్దాం మనం నీళ్ళు. ఈ సూపు దగ్గర దగ్గరగా చాలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది దగ్గర దగ్గరగా ముప్పై మీటర్లు ఉంటుంది సూప్. ఇది నీళ్ళు ఎలాగెళ్తున్నాయి అన్నది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇది ఎర్రంగుళం సూప్. ఇది ఇది పూర్తిగా లాగుతుంది. మనం పంపేచేస్తే మనకి ఆ తొట్టు దగ్గర సుమారులో నీళ్ళు లేకుండా చేస్తుంది. మేము ఈ వర్షాకాలం వచ్చిన కాడి నుండి అయితే ఇదే వాడుతున్నాం. ఎందుకంటే రోడ్డు ఎత్తు అయిపోయి ఇల్లు పల్లం అయిపోయింది, నీళ్ళు వెళ్తలేదని దాని గురించి ఇది ఉపయోగించా. మీకు ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటుందేమో నీళ్ళు నిలవ ఉండే కాడకని ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. చూసారా, ఫుల్గా లాగుతుంది. ఇది ఎర్రంగులో సూప్ ఫ్రెండ్స్. ఒక పావు గంటల నీళ్ళు అయిపోతాయి. ఇప్పుడు మనం తొట్టు క్లియర్గా చేసుకుందాం. ఈ ట్రిక్ బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చాలా వరకు క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు మనం కిలికిలి చేద్దాం ఫ్రెండ్స్. ఈ నీళ్ళని ఇందా పేరుకుపోయినాయి కదా, కిలికిలి చేసుకుంటే ఈ మురికి కూడా లాగేసుకుంటుంది.
ఈ నీళ్ళన్నీ తోడాలంటే దగ్గర దగ్గరగా చాలా టైం, దగ్గర దగ్గర గంటన్నర గంట టైం వేస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది అదే ఇలాగ లాగేసుకుంటాం మనం, పది నిమిషాల్లో లాగేసుకుంటుంది ఇది పూర్తిగా. ఎందుకంటే ఈ రెండు వందల గంటలు మూడు వందల లీటర్ నీళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మనం తీసుకెళ్ళి ఇక్కడ బంద లేకుండా అక్కడ వేయాలంటే చాలా ఇబ్బంది పడుతుంది. ఇదిగోండి కెమికల్ చేసేసుకుందాం, చాలా వరకు హెల్త్ అయిపోయింది. నీళ్ళు అయితే తోడేసుకున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం రండి. మనకైతే ఏడు నుండి ఎనిమిది నిమిషాలు టైం పట్టింది మనకి ఈ తొట్టి మనం నీళ్ళు లాక్కోవడానికి. ఈ సూప్ వచ్చేసాము, ఇది వచ్చేసాము మనకి దగ్గర దగ్గరగా ముప్పై మీటర్లు ఉంది, దగ్గర దగ్గర వంద అడుగుల పైన, ఇంకా ఎక్కువ ఉంది, నూట యాభై దాకా ఉంది. మనం బయటకు పోని ఈ పంపు లాక్కున్న వరకు అయితే ఫ్రెండ్స్ ఇవి నీళ్ళు లాగేసుకున్నాయి, ఈ కూతున్నాయి, ఈ తోడేద్దాం. ఇవి ఈ పెద్ద సమస్య కాదు. ఇదైతే బాగా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ ట్రిప్ అయితే బాగా వర్క్ అవుతుంది, మీరు ట్రై చేయండి. ఎందుకంటే రోడ్డు ఎత్తుగా ఉండి మామూలుగా ఇల్లు ఇల్లు స్థలాలు పల్లంగా ఉన్న వాళ్ళకి ఈ ట్రిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ ట్రిప్ బా ఈ ట్రిక్ బాగుంటే ఎలాగుందన్నది కామెంట్ చేయండి. అదేవిధంగా బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయమని కోరుకున్నాం ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్. ఓవరాల్గా అయితే తొట్టు అయితే క్లీన్ అయింది ఫ్రెండ్స్. పంపేసి లాగడం వల్ల ఇవాళ త్వరగా అయ్యింది, చాలా శుభ్రంగా ఉంది. ఈరోజు టాస్క్ అయితే కంప్లీట్ అయింది, తొట్టు శుభ్రం చేయడం. Okay friends, bye friends.